హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. ఈ ఎగ్ బిర్యానీని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మరి ఎగ్ బిర్యానీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇలా చేస్తే కనుక ఎగ్ బిర్యానీ అనేది గ్రేవీ ఏమీ లేకుండా డైరెక్ట్గా దీనితోనే తినేయవచ్చు. ముందుగా ఒక బౌల్లోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. ఈ రైస్ అనేది ఎప్పుడైనా హై క్వాలిటీ ఉన్న రైస్ తీసుకుంటేనే మనకి బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకొని దీన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ తీసేసి ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని ఈ రైస్ని వన్ అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఎగ్స్ని వేసుకొని దానిలో వాటర్ వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఈ ఎగ్స్ని కుక్కర్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి రెండు పచ్చిమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్కలు నాలుగు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి తీసుకోండి. స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక పెద్ద సైజులో ఉన్న టొమాటోని తీసుకొని దీన్ని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. మనకి బిర్యానీలో టొమాటో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎగ్స్ అనేది మనకి ఉడికిపోయాయి. ఇలా ఉడికిన ఎగ్స్ని ఈ విధంగా పొట్టు తీసేసుకోండి. మీకు ఇంట్లో వాళ్ళు ఎన్ని ఎగ్స్ అయితే తింటారో ఆ విధంగా మీరు నచ్చిన విధంగా ఎగ్స్ని వేసుకోండి. ఈ విధంగా అన్నింటినీ పొట్టు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇలా ఉడికించిన ఈ ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా నాలుగు వైపులా ఇలా ఘాట్లు పెట్టుకొని బిర్యానీ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఈ ఎగ్స్కి పట్టి ఎగ్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ ఇలా ఘాట్లు పెట్టేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడు పసుపు, అలాగే వన్ స్పూన్ వరకు కారంని వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఇలా కారం ఎగ్స్కి పట్టేలాగా ఇలా బాగా మిక్సింగ్ చేసుకోండి.
ఇలా చేసి ఇలా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి టూ అండ్ హాఫ్ వరకు ఆనియన్స్ని తీసుకొని వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా చేస్తే కనుక బిర్యానీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లోకి వాటర్ని వేసుకోండి. ఇలా ఎసరుని బాగా మరిగించండి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో హోల్ బిర్యానీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఈ విధంగా వేసుకోండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించండి. దీనిలో సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక సగ ఒక సగం వరకు నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఈ రైస్ని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించండి. నిమ్మకాయ పిండుకోవడం వల్ల రైస్ అనేది మనకి ఇలా చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చూడండి, రైస్ అనేది మనకి ఈ విధంగా చక్కగా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ ఎసరుని బాగా వంచుకోండి. వంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. దీనిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎగ్స్ని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఇలా కలుపుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఎగ్స్ అన్నింటినీ ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే బిర్యానీ గిన్నెలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. టూ టు త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలో హోల్ బిర్యానీ ఐటమ్స్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి. ఈ ఎగ్ బిర్యానీ అనేది ఈ స్టైల్లో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మసాలా ఐటమ్స్ మొత్తం ఈ విధంగా ఫ్రై అయ్యాక దీనిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి.
ఆనియన్స్ అనేది ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా మగ్గనిచ్చండి. చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీనిని బాగా మగ్గించండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న టొమాటో పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. మీరు ఈ ప్లేస్లో టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఈ టొమాటో కూడా పచ్చివాసన పోయేంత వరకు దీనిని కూడా బాగా మగ్గించండి. ఇలా టొమాటో పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీనిలో వన్ కప్ వరకు పెరుగుని ఇలాగా స్మాష్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మరొకసారి వీటన్నింటినీ బాగా కలపండి. ఈ పెరుగు అనేది కూడా పచ్చివాసన పోయేంత వరకు దీనిని కూడా బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే వన్ టు టూ స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వన్ వన్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని అలాగే పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఈ హోల్ మట మసాలా ఐటమ్స్ మొత్తం పచ్చివాసన పోయి ఇలా నూనె పైకి తేలేంత వరకు దీన్ని బాగా మగ్గనించండి. చూడండి, ఇలా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు దీనిని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఈ విధంగా దీనిని కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఇలా ఎగ్స్ని ఈ గ్రేవీలో ఒక నిమిషం పాటు ఉంచేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి వీటిని ఒక బౌల్లోకి ఎగ్స్ని అలాగే కొంచెం గ్రేవీని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి.
చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోకి కొంచెం ఎగ్స్ని అలాగే కొంచెం గ్రేవీని కూడా తీసుకొని అడుగున ఇలా కొంచెం గ్రేవీ ఉండేటట్లుగా చూసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న రైస్ని ఈ విధంగా గరిటెతోటి కొద్ది కొద్దిగా లేయర్ లాగా వేసుకుంటూ ఇలా రైస్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఎగ్స్ అలాగే గ్రేవీతో పాటుగా వేసుకొని మళ్ళీ సెకండ్ లేయర్ని కూడా రైస్ని వేసుకొని ఆ తర్వాత మిగిలిన ఎగ్స్ని కూడా వేసుకొని చివరగా కొంచెం సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర అలాగే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని చివరగా నెయ్యిలో కొంచెం పసుపు వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి కలర్ వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బిర్యానీని ట్వంటీ మినిట్స్ పాటు బాగా దమ్ చేయండి. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత బిర్యానీ అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. బిర్యానీ అనేది ఎప్పుడైనా రెడీ అయిపోయిన తర్వాత వెంటనే దాన్ని కలపకుండా పది నిమిషాలు అలా వదిలేయండి. ఇలా పది నిమిషాల తర్వాత మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీగా, ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. చూడండి, ఎగ్ బిర్యానీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.